ఆహా,
సూపర్ ఫిగరే.
ఓ మాది రేంజినే.
ఫేస్ లో ఏదో మిస్ అయిందే.
ఏం చేస్తున్నారే మీరు? ఏంటే అందరూ గోలు చేస్తున్నారు? ఈ క్యాండిడేట్ ఎవరు?
ఏమడుగుతారులే, చకచక బాత్రూమ్ పక్క పోతున్నానా, సరసరమంటే ఎవరో చేతులు పట్టులాగారు. ఎవర్రా అని చూస్తే బుర్కా తీసి ఇకిలిస్తున్నాడు. భయపడి గోల్ చేస్తే ఆ అమ్మాయిలు ఇక్కడ తీసుకొచ్చారు.
ఏది అందగాడు మొహాన్ని ఒకసారి చూపించు.
మీరే చూడండి ఈ అందగాడిని.
వీడికి ఇంకా హెవీ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే.
బుర్కా తీసేద్దామే.
రండి, మీ సంగతి చూద్దాం.
సారీ సార్, సారీ సార్, మొదట్లోనే టఫ్గా ఉంది. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ శివాని.
రండి సార్, రండి.
మేడం, సార్ మిమ్మల్ని చూడ్డానికి వచ్చారు.
నమస్తే మేడం, నా పేరు పగడాల పాపారావు, యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ని.
ఓకే ఓకే, ముందు మ్యాటర్ చెప్పు.
I like this character. Short గా చెప్తా మేడం, సూపర్ యాడ్ కోసం గొప్ప కాన్సెప్ట్ రెడీ చేశా. మీ నాన్న మీతో ఓకే అనిపిస్తే తనకు ఓకే అన్నాడు.
ఇలా చూడండి, ఈ స్టోరీ టెల్లింగ్ ఎక్సెట్రా ఇవన్నీ ఇంటి దగ్గర, ఇది కాలేజ్. బయలుదేరండి.
మేడం మేడం, ఓన్లీ 2 minutes, నీకోసం సింపుల్ గా చెప్పేస్తాను మేడం.
ఇప్పుడు నువ్వు వెళ్తావా వెళ్ళవా?
ఏమండి ఏమండి, మీ ఫ్రెండ్ కాస్త నచ్చ చెప్పండి.
సార్ చెప్పాలని ఆశపడుతున్నారు కదే, వినవే. అయితే చెప్పుకో.
Thank you madam. దీన్ని పట్టుకోండి మేడం. ఓపెన్ చేయగానే ఇంద్రలోకంలో శివునికి పార్వతికి కళ్యాణం. శివుడు పార్వతి మేడలో తాళి కట్టబోతుంటే తాళి కట్టించుకోనంటూ పార్వతి మేడం మండపం నుంచి వెళ్ళిపోయింది.
ఏ లవ్ అఫేరా?
లేదు మేడం, అసలు మ్యాటర్ అక్కడే ఉంది. శివాని పట్టు సెంటర్ నుంచి పట్టు చీర వస్తేనే తాళి కట్టించుకుంటానంటుంది.
అప్పుడు ఏమైంది?
అప్పుడు ఏమైందంటే అక్కడే ఫ్రీజ్ చేసి పట్టంటేనే శివాని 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 అని పేరేస్తాం.
అయ్యో,
ఓకేనా మేడం? ఏంటిది మేడం ఇది?
నువ్వు కాన్సెప్ట్ ఓపెన్ చేసావు, మేడం క్లోజ్ చేసి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారా?
వచ్చేస్తాను రా, 5 నిమిషాలు అక్కడ ఉంటాను.
హలో, బుద్ధుందా నీకు? ఏంటి నువ్వు చేసిన పని?
నేను కాదు సార్, పాప లాగేసింది.
పాప? ఏ పాపాయా?
ఆ పాప ఇప్పుడే ఇటు వెళ్ళింది.
వెళ్ళవయా, చూడటానికి డీసెంట్గా ఉన్నావు. ఏంటా ఇది?
ఏంటండి ప్రాబ్లం?
బొమ్మ కొన్న నైటీని లాగేశాడు.
ఏయ్, మర్యాదగా మాట్లాడు.
నీకేంటే మర్యాద? ముందు బయట పో.
నేను కాదని చెప్పానుగా, ఓవర్గా మాట్లాడతావేంటి?
చేసిందంతా చేసి అబద్ధం ఆడుతున్నావా?
ఏయ్, అవును నేనే చేశాను. ఏం చేస్తావు? నలుగురిని పిలిచి కొట్టిస్తావా లేక పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? మిమ్మల్ని అని ప్రయోజనం లేదయా, అంతా నా తలరాత. అర్థం చేసుకోండి సార్.
ఏం జాతకం రా బాబు నాది, ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రాబ్లం. ఛా.
ఎక్స్క్యూజ్ మీ,
ఏంటండి మీరు నన్ను తిట్టాలనుకున్నారా? తిట్టండి. చిన్నప్పటి నుంచి తిట్లు తిని అలవాటు అయిపోయింది. నేనేం తప్పు చేయలేదు, I'm sorry.
చెయ్యని తప్పుకి ఎందుకు సారీ చెప్తున్నారు?
ఏంటి ఏమన్నారు?
చెయ్యని తప్పుకి మీరు ఎందుకు సారీ చెప్తున్నారు?
ఇంకొకసారి ఆ మాట చెప్పరా ప్లీజ్.
హలో, ఏంటి?
ప్లీజ్ ప్లీజ్, నా కోసం ఒక్కసారి చెప్పండి.
చెయ్యని తప్పుకి మీరెందుకు సారీ చెప్తున్నారు?
సూపర్ అండి, అదే మాట ఒక్కసారి నా చెవిలో చెప్పరా?
నీకేమైనా లూజా?
పర్లేదు, మెంటల్ అనే అనుకోండి, కానీ ఒకే ఒక్కసారి చెప్పరా ప్లీజ్.
వెళ్ళవయ్యా.
Please please please. ఏమండి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒక్కసారి కూడా నేను ఇలాంటి మాట వినలేదు. ఒక్కసారి చెప్పరా ప్లీజ్.
అదే చెప్పాను కదా, వెళ్ళవయ్యా బాబు.
ఏమండి ఇంకొకే ఒక్కసారి అండి, ఇంకొకసారి చెప్పడంలో మీ సొమ్మేం పోతుందండి. ప్లీజ్ అండి చెప్పండి.
అయ్యో వెళ్ళవయ్యా బాబు.
ఏమండి ప్లీజ్ అండి.
చెయ్యని తప్పుకి మీరు ఎందుకు సారీ చెప్తున్నారు? చెయ్యని తప్పుకి మీరు ఎందుకు సారీ చెప్తున్నారు?
Sorry sir.
చెయ్యని తప్పుకు సారీ రా.
చెయ్యని తప్పుకి మీరు ఎందుకు సారీ చెప్తున్నారు? చెయ్యని తప్పుకి మీరెందుకు సారీ చెప్తున్నారు?
నేను తప్పు చేశాను, నువ్వు సారీ చెప్పరా?
చెప్పనా? చెప్పేద్దాం. సారీ.
నిన్ను కొట్టేస్తున్నారు, నువ్వేం
కొట్టానంటేనా? కావాలని తప్పు చేసి సారీ చెప్తారా? ఎలా ఉంది?
ఈ పోస్టర్లతోనే నా జీవితం అయిపోయేటట్టుంది.
శృంగార దేవత, దీని వెనక ఏముందో చూద్దాం. ఆహా, ఓహో,
ఇప్పటికి దొరికేవరా? ఎన్నాళ్ళ నుంచి జాగ్రత్త చించేది నువ్వేనా?
అన్నా అన్నా వెనకేముందో చూద్దాం.
దిక్కు చూడాలంటే థియేటర్లోకి వెళ్ళి చూడరా, ఇక్కడికి వచ్చి పోస్టర్లు చించుతున్నావు.
రే రేపు వస్తావా? కుక్కను వదిలిపెడతా, రారా రే.
రేయ్ రా, సరుకొచ్చింది.
ఏంటి సరుకా? ఏంటి సడన్ గా పార్టీ?
ఇదిగో వీడికి లోకంలో ఎవరికి జరిగిన అద్భుతం జరిగిందట, ఏంటని అడుగు.
అంత అద్భుతం ఏం జరిగిందిరా?
రే ఒక పిల్లరా, కాదు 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 కాదు, ఒక నైటీ.
ఓ, ఒక పిల్లని నైటీలో నైట్ చూసుంటాడు, పెద్ద అద్భుతం రా ఇది. ఆ నైటీ కోసం ఈ నైట్ పార్టీ.
రే అది కాదురా. రే నువ్వైనా వినరా. ఒక పాప, కాదు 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 కాదు, ఒక బొమ్మ.
ఇప్పుడు అర్థమైంది. నైటీలో ఉన్న ఒక పాప, దానికో పసిపాప, ఆ పాప చేతిలో ఒక బొమ్మ, అందుకే ఈ పార్టీ.
సూపర్ రా. ఎరా అంతేనా?
అయ్యో రేయ్, నేను చెప్పేది వినకుండా మాట్లాడతారేంట్రా?
ఇలా చూడరా, బీర్ చేతిలో ఉండగా నువ్వేం చెప్పినా అర్థం కాదు. 30 బాటిల్ పూర్తి కానీ అప్పుడు చెప్పు అర్థం అవుద్ది.
తాగి చావు.
ఇప్పుడు చెప్పరా.
బాగా వినండి. ఒక పిల్ల,
రేయ్ ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది, నేను చెప్తాను విను. ఒక పాప ఒక చిన్న పాపను తీసుకుని కొట్టుకెళ్ళి బొమ్మను కొందామని అనుకుంది. అక్కడికి వెళ్ళేసరికి చేతిలో డబ్బులు లేవు. ఏం చేస్తుంది? ఏడవకమ్మా ఏడవకు, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, మిఠాయి తినిపిస్తే ఏడవకు.
ఇదంతా నీకెలా తెలుసురా?
నాకే కాదురా, ఎవరికైనా సులభంగా అర్థమవుతుంది. ఇది సినిమాలో పాటే కదరా, అంతే కదరా? అంతేరా.
మీతో చెప్పాను చూడు, తాగుబోతే ఎదవల్లారా.
ఏరా, వాడేదో ఓపెన్ చేద్దామని వచ్చాడు, వాడిని ఓపెన్ చేయకుండా చేశావు. వాడిని ఓపెన్ చేయకపోతే పోనీ, నన్నైనా ఓపెన్ చేయని.
కుదరదు, ఇద్దరం ఒకేసారి ఓపెన్ చేద్దాం.
చెప్పండ్రా, ఐజీఏ వచ్చి కంప్లైంట్ ఇచ్చే లెవెల్కి ఏం చేశారా మీరు?
అది చెప్పాలంటే ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ చేయాలి.
అయితే ఓపెన్ చేయండి రా.
Thank you sir.
సరే, యాడికి పోతాంటారా?
మీరే కదండి పొమ్మన్నారు.
ఓపెన్ చేయమని కానీ బయటికి బొమ్మలా కూర్చో.
కూర్చొని ఉండటానికి ఇదేమైనా వెస్ట్రన్ టాయిలెటా? Flash back sir.
బుద్ధి ఉందారా మీకు?
ఎవరికి? మాకా నీకా?
నా ఇంటి ముందరే పీసుకొడుతూ ఎదురు తిరిగి మాట్లాడుతున్నారా?
రాయ్, మేమిద్దరం ఇంటి బయట పోసుకుంటున్నాం, నువ్వు ఇంటి లోపలే పోసుకుంటున్నావు. నీకు బుద్ధుందా?
నేనెవరో తెలుసా? రిటైర్డ్ ఐజీ బ్రహ్మానందానిరా.
బ్రహ్మానందం కామెడీ నటుడు, సూపర్ కామెడీ చేస్తున్నారు సార్. ఏంటి లుక్ ఇస్తున్నారు?
ఇప్పుడు చూడరా. ఏయ్, ఇటు రండి,
రండి.
ఇప్పుడు చూడు నేనేంటో చూపిస్తా.
ఏంటన్నా?
ఇక్కడ పిసుకోడండి రా.
ఎందుకన్నా?
ఇక్కడ పిసి కొట్టిన వాళ్ళకి ఆయన డబ్బులు ఇస్తాడు అంటున్నాడు రా.
పోయండి, పోయండి.
ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడేమంటావు?
ఎంత ధైర్యం రా మీకు! ఐజీ బ్రహ్మానందం గారిని కామెడీ ఆర్టిస్ట్ అంటారా?
సార్, రైమింగ్ భలే చెప్పారు సార్.
నా రైమింగ్ బానే ఉంది, మీ టైమింగ్ బాగాలేదే. ఎరా, ఇండియాలో అన్ని ఇళ్ళు ఉండగా మీకు పిసుకోవడానికి ఐజీ గారి ఇల్లే దొరికిందా?
సార్, నేను పక్కనున్న జడ్జి గారి ఇంటికే వెళ్దా ఉన్నాను. వీడికేమో బాగా అర్జెంటు, ఐజీ గారి గోడ ముందే పోసేద్దాం అన్నాడు.
ఎన్ని గుండెలరా మీకు!
ఎందుకు సార్ చెవులు పట్టుకున్నారు? చెవులు కుట్టిస్తారా?
సార్, నాకు ఇంకా కుట్టలేదు సార్, తిరుపతికి వెళ్ళి కుట్టించుకుందామా?
మీకు సెంట్రల్ జైల్లో నేనే కుట్టేస్తాను రా. ఎవరింటికి వెళ్ళారు?
ఐజీ గారింటికి వెళ్ళాము.
ఎందుకని వెళ్ళారు?
యూరిన్ పోసుకోవడానికి పోయాము.
ఇంకోసారి వెళతారా?
వెళ్ళమంటే వెళ్ళము.
Good morning sir. Good morning sir.
ఏంటయ్యా, పంతులు ఉద్యోగం అలవాట్లు ఇంకా పోలేదా?
ఏదో అలవాటు అయిపోయింది సార్.
ఇదేం case?
Urine case sir.
నువ్వు హెడ్ కానిస్టేబుల్ హెడ్ మాస్టర్ చెవులు పట్టుకున్నావు. ఒరే మావా,
ఎవరు ఫోన్ చేసినా కేర్ చేయకు, నేను చూసుకుంటాను.
Sir excuse me sir.
ఎవరు నువ్వు?
సార్ మా ఫ్రెండ్ సార్.
ఓహో, పంతులు వాళ్ళిద్దరిని తీసుకురా.
పదండ్రా.
ఏం పని చేస్తున్నావు?
సినిమా పోస్టర్లు అంటిస్తుంటాను.
నువ్వు?
పార్కింగ్ లో టోకెన్లు ఇస్తుంటాను సార్.
నువ్వు?
చదువుకుంటున్నాను సార్.
పోస్టర్లు అతికించేవాడు, టోకెన్లు ఇచ్చేవాడు, పెయింట్ కొట్టేవాడు నీకు ఫ్రెండ్స్. ఏంటయ్యా, ఫ్రెండ్షిప్ చేయడానికి ఓ లెవెల్ ఉండక్కర్లేదా?
అయ్యా, కొంచెం రికమెండ్ చేసి వీడికి కలెక్టర్ నాకు గవర్నర్ పోస్ట్ ఇప్పించండి సార్, అందరూ లెవెల్ అయిపోతాం.
నోరు మూసుకోరా.
పంతులు, వీళ్ళిద్దరిని గంజాయి కేసులో ఇరికించి లోపలేసాయి.
Sir sir sorry sir. Sir friendship అనేది తాహతులు అర్హతలు చూసి చేయలేం కదా సార్.
ఇదిగో వాళ్ళిద్దరి దగ్గర సంతకాలు తీసుకుని పంపించే.
చాలా thanks sir.
తాగండి.
మూడోసారి కాఫీ వచ్చేసింది.
ఎంతో ప్రేమతో పెంచాను, ఏమనుకోకండి. శివాని,
ఇదిగో వచ్చేస్తుందండి.
రామా, నీ చేతితో స్టాక్ తీసుకోవాలని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు.
నాన్న, ఎన్నిసార్లు చెప్పాను మీకు, ఇటువంటి వాటి మీద నాకు నమ్మకం లేదు.
ఓకే ఓకే ఓకే, ముందు నువ్వు ఇవ్వు పో.
అలా అనకమ్మా, మేమొచ్చి సరుకు తీసుకెళ్ళడానికి నీ చేత్తో నువ్వు ఇవ్వడానికి చాలా తేడా ఉందమ్మా. మీరు ముట్టుకుంటే మట్టైనా బంగారం అవుతుంది. నాన్నగారు చెప్పారని కాకుండా మా తృప్తి కోసమైనా ఇవ్వండమ్మా. చాలా thanks అమ్మా.
వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళొస్తామండి. ఉంటామయ్యా.
నాన్న, ప్రపంచం ఎంతో ముందుకెళ్తుంది, మీరు మాత్రం.
ఆగా, ప్రపంచం ఎక్కడికైనా పోనీ, నాకు నువ్వేనమ్మా ప్రపంచం.
ఆగు, నువ్వేనా ప్రపంచం అని అన్నారా? సిగరెట్ తాగడం మానేమని చెప్పు చూద్దాం.
ఒరేయ్, నువ్వు చెప్తే మీ నాన్న వింటారు, కానీ మా నాన్న నేను చెప్తే విన్నారు కదా.
నేను చెప్పానంటే మా నాన్నే కాదు, మా తాతయ్య కూడా వింటారు. ఇప్పుడు చూడు తాతయ్య, ఈ రోజు నుంచి దీన్ని మానేసేయ్.
ఓహో,
పోరా రే, తీగరా జేబులో పెట్టరా, పెట్టమన్నానా?
నువ్వు మానేస్తానంటేనే నీ మాట వింటా.
జేబులో పెట్టు.
ఏ శశి, ఇలారా.
అమ్మా, ఇది తాతకి మనవడికి జరుగుతున్న యుద్ధం, మధ్యలో రాకు, దూరంగా ఉండు.
అలా చెప్పరా?
తాతయ్య, నువ్వు తప్పుదారిలో నడుస్తున్నావు, నిన్ను నేను సరిదిద్దుతా.
రే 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 రే, ఇదిగో పడేసా. ఎవరా బాబు?
చూసారా మిమ్మల్ని మీ మనవడు ఎలా బెదిరిస్తున్నాడు?
నాన్న, నేను చెప్తే వినలేదు, మీ మనోడు చెప్తే వింటారా?
ఉత్తినే.
వదినా, మీ ఇంటి దేవుడొచ్చాడు.
ఏంటి వేటకారమా?
ఎవరు?
పట్టుకో.
తమ్ముడు. తమ్ముడు తమ్ముడు. అవును, నాకు తెలియక అడుగుతాను, మీ అక్కయ్యకి ఏమైనా పోయిన వారు మా పెళ్ళైంది? 15 years నుంచి ఎవ్రీ మంత్ తిరుపతి నుంచి హైదరాబాద్ కి పెట్లు మోస్తున్నారు.
చూసావా?
ఇంత వెయిట్ ఉందేంటి బాబోయ్.
అవి తీసుకోవయ్యా.
పట్టుకో. ఆశీర్వదించండి మావయ్య.
ఇంట్లో అంతా బాగున్నారా?
బాగున్నారు మావయ్య. ఎలా ఉన్నారా?
బావున్నా.
ఏంటక్క నేను తెచ్చినవన్నీ మీకు పెట్టకుండా శివాన్ని ఒకటే తింటుందా? రెచ్చిపోతుంది, ఓ గింజుకుంటుంది.
మీరు తీసుకురావడం వల్లే మేము తింటున్నాం.
మీరు తింటున్నారు కనుకే మేము తెస్తున్నాం.
ఫస్ట్ మీరు తీసుకురావడం ఆపండి.
ఫస్ట్ మీరు తినడం ఆపండి.
ఏ
అయ్యో, ముందు మీరు గొడవ పడ్డం మానేస్తారా? నువ్వు బయలుదేరు. చూడండి.
అబ్బబ్బబ్బా, ఎప్పుడు చూసినా వీళ్ళిద్దరు అభిమానాన్ని తట్టుకోలేకపోతున్నాను.
చూసావా?
వదినా, ఆ ఆవకాయ టమాటా పచ్చళ్ళు మాత్రం అలాగే ఉంచు, అవి నావి. ఈవినింగ్ వచ్చి చెప్తాను పని.
రా చూసుకుందాం.